హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? చాలామంది మీరు కూడా చూసుకునొచ్చు, బ్లాగ్ గురించి చాలా మందితోనూ కూడా వినే ఉంటారు. అలాగే చాలామంది ఎర్నింగ్ చేస్తున్నాం, మీరు కూడా ఎర్నింగ్ చేయండి అని చెప్పేసి వీడియోలో చూసి కూడా ఉంటారు. కానీ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పబోయేది కూడా బ్లాగ్ గురించే. బ్లాగ్లో చాలామంది, అంటే నేను కాదు, ఇప్పుడు నేను మొన్న మొన్న స్టార్ట్ చేస్తాను, అది కూడా పార్ట్ 1 పార్ట్ 2 అప్లోడ్ అయింది. వెళ్ళి మన ఇక్కడ ఇంకో ఛానల్ చూపిస్తాను, ఆ ఛానల్ చూడండి. ఆ ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను అనమాట, ఓకేనా? సో బ్లాగ్లో ఎలా ఏ విధంగా ఎర్నింగ్ చేయాలని చెప్పేసి, ఓకేనా? నేను ఆల్రెడీ 15 పోస్టెస్, సారీ 10 15 దాకా పోస్ట్ చేశాను. రేపు ఎల్లుండో ఇంకా మళ్ళీ గూగుల్ యాడ్సెన్స్ అయితే కంప్లీట్ అయితే ఇస్తాను. ఇచ్చేసి నేను పేమెంట్ తీసుకునేది అలాగే మీకు లైవ్లో చూపిస్తాను అనమాట. ఇంకా నాకు పేమెంట్ అయితే రాలేదు. కానీ చాలామంది చూసుకున్నట్టయితే వేరే వేరే యూట్యూబర్స్ కానీ వేరే వేరే వాళ్ళు కానీ చూసుకున్నట్టయితే చాలామంది ప్రతిరోజు 300 నుంచి 1500 వరకు, 1000 నుంచి 2000 వరకు ఎర్నింగ్ అయితే చేస్తున్నారు. బట్ ఇది ఒకటేంటంటే ఒక సోషల్ మీడియా ఏదైనా ఒకటి ఉండాలన్నమాట, ఓకేనా? లేదంటే మీకు తెలిసిన ఫ్యామిలీ మెంబర్స్ కానీ, స్టోరీస్ కానీ, ఇన్స్టాగ్రామ్ స్టోరీ కానీ, ఫేస్బుక్ స్టోరీ కానీ, లేదంటే మీ వాట్సాప్ స్టోరీ కానీ ఏదైనా దాంట్లో మీరు పెడుతూ ఉండాలన్నమాట. వాళ్ళ లింక్ మీద క్లిక్ చేసి వెళ్ళి మీ పోస్ట్ని చూసారనుకోండి, మీకు అనేది అమౌంట్ అయితే రావడం జరుగుతుంది, ఓకేనా? సో ఎందుకు వస్తుందంటే గుర్తుపెట్టుకోండి, ఇది కొన్ని మార్కెటింగ్స్ ఉంటాయన్నమాట. అదే అల్ఫెంట్ మార్కెటింగ్స్ అంటారు అనమాట. అది నాకు నోరు తిరగదు, సారీ, ఇక్కడ చూపిస్తాను పేరు. సో ఏంటంటే ఇందులో కొన్ని ఉంటాయన్నమాట. అంటే సోషల్ మీడియాలో ఎలా వైరల్ అవ్వాలి, అలాగే యూట్యూబ్లో ఫేమస్ ఎలా అవ్వాలి, లేదంటే ఇవి కొన్ని ఉంటాయి అనమాట, ఓకేనా? సో స్టాక్ మార్కెట్లో ఎట్లా స్టాక్ మార్కెట్ నేర్చుకోవాలని చెప్పేసి చాలా ఉంటాయి, అదైనా పెట్టొచ్చు. మీకు నచ్చిన స్టోరీస్ రాస్తూ మీరు మనీ అయితే ఎర్నింగ్ చేసుకోవచ్చు. ముఖ్యమైనది ఏంటంటే మీరు పోస్ట్ చేస్తూ మనీ అయితే ఎర్నింగ్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన పోస్ట్ పెట్టాలి, మీకు ఏదైనా మంచి మంచి కంటెంట్స్ తెలిసిందనుకో అవి పెట్టాలి. అంటే వైలెన్స్వి స్ట్రైక్స్ పడేటివి మాత్రం పెట్టకూడదు, సెక్స్ విజువల్గా అస్సలు పెట్టకూడదు. అండ్ ఒకటి ఏంటంటే మీరు బ్లాగ్ గురించి వినేటప్పుడు గుర్తుపెట్టుకోండి, చాలామంది వినే ఉంటారు. నేను కూడా 15 పోస్ట్ పెట్టా, 10 to 15 post మధ్యలో పెట్టాను అనమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇవి నేను ఎర్నింగ్ యాప్స్ గురించి పెట్టాను, వితౌట్ ఇన్వెస్ట్మెంట్ ఎర్నింగ్ యాప్స్ గురించి పెట్టాను. యాడ్స్ చూస్తూ మనం ఎలా సంపాదించాలి, స్క్రాచ్ చేస్తూ మనం ఎలా సంపాదించాలి, వీడియోస్ చూస్తూ మనం ఎలా సంపాదించాలి అనే దాంట్లో గురించి అయితే నేను ఇక్కడ పోస్టులు అయితే పెట్టాను. బట్ ఇంకా నేను గూగుల్ యాడ్సెన్స్ అనేది ఇవ్వలేదు, ఓకేనా? బట్ పేమెంట్ అయితే పక్కాగా వస్తుంది. మన యూట్యూబ్ ఎలాంటిదో ఈ బ్లాగ్ కూడా అలాంటిది అనమాట, ఓకేనా? కానీ ఇందులో చాలామంది పోస్ట్ చేస్తూ వాళ్ళ సోషల్ మీడియాలో పెడుతూ కూడా చాలామంది అయితే ఎర్నింగ్ చేస్తున్నారు. మీరు కూడా ఎర్నింగ్ చేసుకోవాలనుకుంటే ఛానల్ నేమ్ కింద పెడతాను, ఛానల్ లింక్ కింద పెడతాను, క్లిక్ చేయగానే డైరెక్ట్గా వీడియో ఓపెన్ అవుతుంది, వెళ్ళి చూడండి, డిస్క్రిప్షన్లో పెడతాను. ఒకటేంటంటే చాలామంది ఎర్నింగ్ చేస్తున్నారు, అందుకే నేను ఈ వీడియో మళ్ళీ చేస్తున్నా, ఓకేనా? అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఎర్న్ రాజ్ అనే ఛానల్ కూడా మనదే, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే లేటెస్ట్ అప్డేట్స్ దీంట్లో కూడా పెడుతూ ఉంటా. కాకపోయినా ఏమైందంటే కొంచెం ఛానల్కి స్ట్రైక్ పడింది, అందుకే పెట్టలేదు అందులో.
బట్ ఇందులో అయితే ఇంకా పడలేదు, అందుకే పెడుతున్నాం. బట్ ఇది కూడా పడింది అనుకో ఇంకా నోరు మూసుకుని ఒక కూర్చుంటాం, ఓకేనా. బట్ ఏంటంటే నాకు కూడా యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తుందా బ్రో అని చెప్పేసి అడుగుతున్నారు. మీకు వచ్చే వ్యూస్కి మీకు ఇన్కమ్ అనేది వస్తుందా బ్రో, ఎలా వస్తుందని చెప్పేసి కూడా అంటున్నారు. మీకు నా యూట్యూబ్ ఇన్కమ్ ఇక్కడ చూపిస్తాడు అండి, $150 అయితే వచ్చినాయి. $150 చాలా ఎర్నింగ్ అయితే చేస్తాను, ఇప్పుడు కూడా చాలా ఎర్నింగ్ అయితే చేస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంకా మొత్తం చూపించలేను, కానీ ఇప్పుడైతే ఇక్కడ చూపిస్తాడు అండి. అలాగే నాకు పేమెంట్ కూడా వచ్చింది. సో యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు యూట్యూబ్, అలాగే బ్లాగ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు బ్లాగ్. బట్ ఒకటి ఏంటంటే మీరు పోస్ట్ చేసి వైరల్ అయినాయి అనుకోండి, గూగుల్లో ఎవరైనా సెర్చ్ చేస్తారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను వితౌట్ ఇన్వెస్ట్మెంట్ యాప్ గురించి పెట్టాను, అది వైరల్ అయింది అనుకోండి, అప్పుడు గూగుల్ వాడు కూడా నాది ముందరిస్తాడు అనమాట. ఏది ఇస్తాడంటే నా వెబ్సైట్ లింక్ ముందు ఇస్తాడు, ఓకేనా. అలా ఎవరైనా ఎర్నింగ్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా బ్లాగ్లో ఎర్నింగ్ చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ పెట్టుంటాను, కామెంట్ బాక్స్లో లింక్ పెట్టుంటాను, వెళ్ళి ఆ వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది, ఓకేనా.